రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గౌరవనీయులైన పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వెహికల్ చెకింగ్ అన్ని చేస్తున్నాం. స్పెషల్ డ్రైవ్ ఇది. దీంట్లో ఏ ఎవరైనా అనుమానాస్పదంగా దొరికిన అనుమానాస్పదమైన వస్తువులు ఏమైనా ఉన్నా వాటిలన్నీ తీసుకొచ్చి సీజ్ చేసి కేసు నమోదు చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు నైట్ కూడా ఒంటి గంట వరకు లాడ్జెస్ చెక్ చేయబడుతుంది. అదేవిధంగా హోటల్స్ కానీ హోటల్స్ కూడా చెక్ చేసి ఎవరైనా అనుమానితులు ఉంటే మాత్రం వారిని పట్టుకొని యాక్షన్ చే తీసుకోబడుతుంది. సర్కిల్లో ఉన్న మూడు పోలీస్ స్టేషన్లో సుమారు ఒక ఐదు పాయింట్లలో ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎవరైనా మద్యపానాలు ఎక్కడైనా అమ్మినా, తాగినా, ఎక్కడైనా ఓపెన్ ప్లేసెస్ తాగినా కూడా వాళ్ళపై కూడా చర్యలు తీసుకో. Thank you.